Hello friends, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ మధ్య third party సిచ్యువేషన్ ఉందా లేదా, మీ partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా, ఇవన్నీ ఈరోజు చూస్తాం. What is your partner present situation? Me partner మనసు, మీ partner నేమ్ వచ్చి మనసులో తలుచుకోండి. అండ్ ఈరోజు నెంబర్ సెవెన్ క్వాలిటీస్ చెప్పేస్తాను. Number seven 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 sixteen twenty five ఈ నెంబర్స్లో పుట్టిన వాళ్ళు దైవభక్తి కలిగి శాంతిని కోరుకుంటారు. వీరు మంచి బుద్ధి, వికాసం, దైవభక్తి కలిగి ఉంటారు. శాంతియుత జీవనాన్ని కోరుకుంటారు. ఆధ్యాత్మిక తాత్విక భావనలు కలిగి ఉంటారు. అసాధారణ ఇంట్యూషన్ పవర్ని కలిగి ఉంటారు. వీరి చేతిలో సంజీవని యోగం ఉంటుంది. అంటే వీళ్ళు ఎవరికన్నా బాగలేకుండా వస్తే వీళ్ళ చేతులు వాళ్ళ చేయి పట్టుకొని కొంచెంసేపు అలాగే కూర్చొని దేవుణ్ణి అలాగే స్మరిస్తూ కూర్చున్నారంటే వాళ్ళకి హీలింగ్ పవర్స్ ఉంటాయన్నమాట. వాళ్ళ చేతిలో బాగలేని వాళ్ళకి బాగా హీల్ అయిపోతుంటారు. అండ్ మంచి విశ్లేషణాత్మక తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. రచనలు, చిత్రలేఖనం అంటే డ్రాయింగ్, సినిమా రంగాలలో రాణించగలుగుతారు. ఇలా ఇవన్నీ చేస్తారనమాట. ఒకసారి ప్రారంభించిన పనిని మధ్యలో ఆపడానికి ఇష్టపడరు. సున్నిత స్వభావం కలిగి ఉన్న వీరు తమ భావాలను ఇతరులకు తొందరగా తెలియనీరు. నిష్కల్మషమైన మనస్తత్వం కలిగి ఉంటారు. కుటుంబ జీవితంలో కలతలు వచ్చినా చెప్పుకోదగ్గ ప్రమాదకరంగా ఉండవు. ఇతరుల విషయాలలో అనవసర జోక్యం చేసుకోరు. కొందరు తమ అభిప్రాయాల విషయంలో మొండి పట్టుదల కలిగి ఉంటారు. అధికంగా ఆలోచించడం మానుకోవాలి. వివాహ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. వివాహం తర్వాత జీవిత జీవిత భాగస్వామి పట్ల విధేయత, ప్రేమ కలిగి ఉంటారు. కానీ వీరికి సంసార జీవితం పట్ల ఆసక్తి తక్కువగా ఉంటుంది. వీరి ఆర్థిక పరిస్థితి అంత బాగా ఉండదు. ఎక్కువగా ఎదుటి వారి సుఖం, క్షేమం కొరకు పాటుపడతారు. వైద్యులుగా, మఠాధిపతులుగా, గురువులుగా, పురోహితులుగా మంచి పేరు సాధిస్తారు. వీరికి అతీంద్రియ శక్తులపై ఆసక్తి ఉంటుంది. కాస్తంత ప్రయత్నంతోనే అతీంద్రియ శక్తులపై పట్టు సాధిస్తారు. అంటే సెవెన్ నెంబర్కి అధిపతి ఎవరు? కేతు అనమాట. అందుకనే వీళ్ళకి అతీంద్రియ శక్తుల మీద ఆసక్తి ఉంటుంది. వీళ్ళు కొంచెం కష్టపడితే అవి తప్పకుండా సాధిస్తారు. ఓకే, ఇది సెవెన్ నెంబర్ వాళ్ళకి. మీ partner, what is your partner present situation? Me partner ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, మీ గురించి ఏమనుకుంటున్నారు, ఇవన్నీ ఇప్పుడు చూస్తాం. What is your partner present situation? Please angels give me accurate reading. Me partner కొంచెం గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ కప్స్ వచ్చింది. అంటే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఏదో ఒక మిస్టేక్ చేస్తున్నారు, అందుకని కొంచెం గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. ఇంకా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, తన చుట్టూ ఉండే పర్సన్ బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు, కానీ సంతోషంగా మాత్రం లేరు. మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు మీ partner. మీ గురించి మీ partner ఏం ఫీల్ అవుతా ఉన్నారు? మీ గురించి మీ partner ఏం ఫీల్ అవుతా ఉన్నారు? జడ్జిమెంట్, ఆల్రెడీ ఒక నిర్ణయం తీసేసుకున్నారు మీ విషయంగా, మీరే తన లైఫ్ partner అని. చూస్తాం మీ వేరే కార్డు ఏమొస్తుందో. మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు అనేదంతా గమనిస్తూ ఉన్నారు మీ partner. మీరు ఆఫ్ ఆన్లైన్ ఆఫ్లైన్ ఇంకెవరితోన్నా మాట్లాడుతున్నారు, గమనిస్తున్నారు. కానీ డెడికేషన్గా మిమ్మల్ని లవ్ చేస్తూ ఉన్నారు. తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీతో లైఫ్ లాంగ్ టర్న్ ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు మీ partner. మీరేమనుకుంటున్నారు మీ partner గురించి? మీరు మీ ఎనర్జీలో మీరున్నారు, మీరేం చేసి చేయటం లేదు మీ పార్ట్నర్ని. అండ్ యాక్షన్ తీసుకోవాలి, లాజిక్గా ఆలోచిస్తున్నారు, క్లారిటీ కావాలి. నిజంగా తను మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, ఇంకెవరినైనా ప్రేమిస్తున్నారా అని క్లారిటీ మీకు కావాలనుకుంటున్నారు. మీ పార్ట్నరే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు మీ partner ఒకవేళ మీ partner లైఫ్లో third party ఉంటే వాళ్ళ గురించి, third party situation ఉంటే మీ partner లైఫ్లో వాళ్ళ గురించి మీ partner ఏమనుకుంటా ఉన్నారు? మీరా వాళ్ళ అని రెండు రకాలుగా జగిలవుతా ఉన్నారు మీ partner. అంటే ఇది కొందరికి రెజొనేట్ అవుతుంది. మీ partner మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటే ఓకే, కానీ third party కూడా ఉంటే వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. third party గురించే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు. కొంచెం ఏదో ఒక విషయం ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. అంటే third party ఎప్పుడు వస్తుందంటే కొత్తగా ఎవరన్నా రాగానే కొత్తగా వింత పాత కొరత అంటారు కదా, ఆ సామెత అయిపోతుంది అనమాట. third party రాగానే ఇంకా వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు కొందరు. అంటే మెంటల్లీ స్టేబుల్ స్టెబిలిటీ అంటే మానసిక స్థిరత్వం లేని వాళ్ళు ఇలాగ third party సిచ్యువేషన్కి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. ఇది ఎక్కువగా జెంట్స్లో కనిపిస్తుంది. అంటే ఒకళ్ళతో ఒక రిలేషన్షిప్లో ఉంటారు, కొత్తగా ఎవరు రాగానే ఇంకా వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి ఇంకా వీళ్ళని వదిలేసి వాళ్ళతో మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. అట్లాగనమాట. మీ partner మీరా థర్డ్ పార్టీనా అని జగిలయ్యి ఇప్పుడు third party గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. అండ్ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు, తన ఎనర్జీలో తనున్నారు. ఓకే, మీ partner మీకు ఇంపార్టెంట్ ఇస్తారా, థర్డ్ పార్టీకి ఇంపార్టెంట్ ఇస్తారా? మీ partner మీకు ఇంపార్టెంట్ ఇస్తారా, థర్డ్ పార్టీకి ఇంపార్టెంట్ ఇస్తారా? థర్డ్ పార్టీకే ఇంపార్టెంట్ ఇస్తున్నారు ప్రెసెంట్. మీ partner లైఫ్లో third party situation ఉంటే మీ partner third పార్టీకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు. మీరు తనకి భారం అయిపోయి ఉన్నారు ఇప్పుడు. అంటే మిమ్మల్ని వదిలించుకోవాలి అనుకోవచ్చు, మీరు తనకి భారం అయిపోయి ఉండొచ్చు. ఇప్పుడు థర్డ్ పార్టీకి తను ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తూ ఉన్నారు ప్రెసెంట్. ఫ్యూచర్లో third party తను గురి తనతో లైఫ్ లాంగ్ ఉంటుందా, లేకపోతే మిడిల్లోనే వెళ్ళిపోతారా? వెళ్ళిపోతారు, మిడిల్లోనే వెళ్ళిపోతారు. మీ partner థర్డ్ పార్టీని మిస్ అవ్వబోతా ఉన్నారు. ఓకే, What is your partner? Clarification cards వేస్తాను. మీ partner ఇంకా మీ గురించి ఏం ఆలోచిస్తుంటారు? 3rd party లేని వాళ్ళకి partner మీ గురించి మీ గురించి ఆలోచిస్తున్నారు, స్టక్ అయిపోయినారు. మీ వెనకాల ఏదో రహస్యంగా చేస్తూ ఉన్నారు మీ partner. నెక్స్ట్, మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలి అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. మీరేమనుకుంటున్నారు మీ partner గురించి? 3rd party situation ఉందేమో మీరు బాధపడతా ఉన్నారు. అండ్ స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి మీకు. మీ partnerని మీరు డీప్ లవ్ చేస్తూ ఉన్నారు. మీ partnerతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని మీరు అనుకుంటా ఉన్నారు. మీరు మీరు బాధపడతా ఉన్నారు 3rd party ఉందనుకొని మీ partner మీ వెనకాల ఏదో ఒక రహస్యంగా ఏదో చేస్తూ ఉన్నారు. అండ్ రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. What is your partner past, present, future? What is your partner past, present, future? Me partner పాస్ట్లో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు అండ్ ప్రజెంట్ తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటారు. మీ మ్యారేజ్ ఎట్లా నెక్స్ట్ లెవెల్కి తీసుకోపోవచ్చు అని చూ తీసుకోవచ్చు, లేదా 3rd party situation రావచ్చు మీ partner లైఫ్లో. అండ్ మీరేమనుకుంటున్నారు మీ partner మీ partner ఇది మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకున్నారు, బ్యాలెన్స్ చేయాలి అనుకున్నారు. ఇప్పుడు రెండు విషయాల మధ్య జగులవుతా ఉన్నారు, కంపారిజన్ వస్తుంది. అండ్ ఫ్యూచర్లో ఒక ఒక ఆఫర్ మీ దగ్గరికి రానుంది, కానీ ఈ ఆఫర్ కూడా కొన్ని రోజులే, ఎక్కువ రోజులు ఉండదు. ఎవరైనా మీకు ఆఫర్ చేసినా అది కొన్ని రోజులే ఉంటుంది. Third party past, present, future. Third party పాస్ట్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండింది. ఇప్పుడు ప్రజెంట్ మీ partnerతో రీయూనియన్ కావాలనుకుంటుంది. మీ partner మీ partnerతోనే మాట్లాడుతా, తన ఫొటోస్ చూస్తా, తను చాట్ చేస్తూ ఉంది. ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, అది కూడా కొంతకాలమే. ఎందుకంటే పేజ్ వచ్చింది ఇక్కడ, పేజ్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది కాబట్టి ఫిజికల్ అట్రాక్షన్ ఉంది వాళ్ళ మధ్య, కానీ అది కొంతకాలమే ఉంటుంది, లాంగ్ టర్మ్ ఉండదు. అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, జస్టిస్ చేయాలనుకుంటున్నారు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు అండ్ క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. తన ఎమోషన్స్ మీతో షేర్ చేయటం లేదు, తన మనసులో ఉండేది చెప్పేదానికి భయపడతా ఉన్నారు, కానీ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. 3rd party situation ఉంది, తన లైఫ్లో దేనివి కావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు. టవర్ కార్డ్ వచ్చింది. మీ మధ్య బ్రేకప్ అయి ఉండొచ్చు సడన్గా, లేకపోతే బ్రేకప్లో ఉండేవాళ్ళు సడన్గా మీ లైఫ్లోకి రావచ్చు. మీ partner దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు మీ partner. ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్ స్ట్రెంత్ కావచ్చు మేబీ. ఓకే, మీ ఎనర్జీ మీ partner ఎనర్జీ చూస్తాం. మీ ఎనర్జీ మీ partner ఎనర్జీ, మీ partner ఎనర్జీ, మీ ఎనర్జీ.
మీ partner లైఫ్లో బ్లాసమింగ్ అబండెన్స్ ఉన్నాయి. మెజిషియన్ ఎట్ the mirror, తనను తను హీల్ చేసుకుంటా ఉన్నారు. మీ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రావచ్చు అండ్ మీరు ట్రావెల్ చేయబోతా ఉన్నారు త్వరలో. అండ్ మ్యూచువల్ బ్లాసమింగ్ అబండెన్స్ ఉన్నాయి ఇద్దరి లైఫ్లో. ఇద్దరికి హృదయ చక్రం యాక్టివేట్ కాలేదు, ఫోర్త్ చక్ర. గ్రీన్ కలర్ ఎక్కువ యూస్ చేయాలి అండ్ గ్రీన్ కలర్ ఫుడ్ తీసుకోవాలి. మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ partner మేషరాశి పర్సన్ అయితే ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. ఎప్పటికన్నా మీరు తన జీవితంలోకి వచ్చేస్తారనుకుంటున్నారు. మీ partner వృషభ రాశి పర్సన్ అయితే హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్. మీ partner మిథున రాశి పర్సన్ అయితే రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు, కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, ఇన్బ్యాలెన్స్గా ఉన్నారు. అండ్ మీ partner కర్కాటక రాశి అయితే కొంచెం కోపం ఉంది కానీ ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, కొంచెం టాక్సిక్గా ఉన్నారు మీ partner. అండ్ మీ partner సింహరాశి పర్సన్ అయితే ఫోకస్ ఆన్ కెరియర్, కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు, ప్రాక్టికల్గా ఉన్నారు, స్టెబిలిటీ ఇన్ రిలేషన్షిప్, మీ ఇద్దరిది స్టేబుల్ రిలేషన్షిప్. అండ్ మీ partner కన్యా రాశి అయితే కన్ఫ్యూజన్, స్టక్ అయిపోయినారు, కన్ఫ్యూజన్గా ఉన్నారు, not clear, చూస్ చేసుకోలేకపోతా ఉన్నారు. మీ partner తులారాశి పర్సన్ అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, not happy in relationship. Me partner వృశ్చిక రాశి అయితే మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు, స్ట్రగుల్ ఉంది మీ రిలేషన్షిప్లో కానీ ఎండ్ వచ్చి బాగుంటుంది. partner ప్రాక్టికల్గా ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ మీది. మీ partner ధనుసు రాశి అయితే మీ రిలేషన్షిప్లో ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ ఎండ్ అయిపోతాయి, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, న్యూ బిగినింగ్ అవుతుంది మీ రిలేషన్షిప్లో. మీ partner మకర రాశి అయితే న్యూ బిగినింగ్ అవుతుంది, చాలా నిజమైన ప్రేమ, లాట్స్ ఆఫ్ ఎమోషన్స్ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు మీ partner. మీ partner కుంభరాశి అయితే love and care, growth, bold and confident partner. Me partner చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు మీ గురించి. అండ్ మీ partner మీనరాశి partner అయితే క్లియర్ కమ్యూనికేషన్ కావాలని కోరుకుంటున్నారు. మీ మీ తన మీద తను ఫోకస్ చేసుకుంటా ఉన్నారు. ఫీమేల్ డామినేషన్ ఉంది, రిలేషన్షిప్ గురించి పెద్దగా ఆలోచించడం లేదు, తన మీద తను ఫోకస్గా ఉన్నారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు ఏంజల్స్ని ఏం ప్రేయర్ చేస్తారంటే, please angels send me happy moments in my life, అంటే సంతోషకరమైన క్షణాలని నా జీవితంలోకి సెండ్ చేయండి అని యూనివర్స్ని ప్రే చేయండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. And personal reading and tarot card classes కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. This is general reading, not personal reading. And me me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.